UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit TV Health. నేను మీ యాంకర్ రీనా. మనతో పాటు dr anusha vinod గారు ఉన్నారు, gynecologist and Basava Hospitals founder, Vikarabad district, Tandur. Delivery టైంలో కొంతమంది పిల్లలు పేగుతో పుడతారు, పేగు వేసుకొని పుడతారు. Is it good? అసలు ఏమవుతుంది అక్కడ?
లేదండి, యాక్చువల్లీ చెప్పాలంటే మెయిన్గా వచ్చేసి లైక్ పేగు వేసుకొని పుడితే it does not think that ఏదో ఎఫెక్ట్ అవుతుంది అన్నట్లు ఏమీ లేదు. యాక్చువల్లీ బేబీ రొటేట్ అవుతుంటుంది కదా స్టమక్లో. సో అలాంటి టైంలలో ఊమ్లో రొటేట్ అయ్యే టైంలలో it will be not అనేది పడుతుంది. Okay, cord around the neck అంటాం మనము. So cord around the neck అనేది మామూలే, it's not a issue. But ఏంటంటే కార్డ్ అరౌండ్ the neck ఒక 2 పడ్డా లేకపోతే ఇంకా 3 పడ్డా కానీ అది ఎఫెక్ట్ అవుతుంది అని అంటాము. బట్ లాస్ట్ మూమెంట్ వరకు పేషెంట్ అనేవాళ్ళు స్కానింగ్స్ తీసుకుంటూ ఉంటారు, చెకప్కి వెళ్తుంటారు కాబట్టి better they should be ask the doctor ఏమైనా అవుతుందా, ఎలా ఉంది ఏంటి అనేసి, బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది, okay, and also how the things are the blood supply ఎలా ఉంది బేబీకి, ఆక్సిజన్ సప్లై ఎలా ఉంది అనేది కనుక్కుంటూ ఉండాల్సి ఉంటుంది. But it's not an issue. But according to the myths, okay, according to the myths పేగు మెడకు యా తండ్రి చూడదు, యా.
ఎన్ని పూజలు తండ్రి చూడకూడదంటారు, మేనమామలు చూడొద్దంటారు.
సో పేగు మెడకుంటే లైక్ అకార్డింగ్ టు the myths చాలా మంది ఏమంటారంటే ఏదో మేనమామని చూడొద్దు అని చాలా అంటుంటారు. But what I feel is not, it's not a thing that scientifically and also it's according to science it's not a thing that, but a myth something will be there. I think they should, it should be followed. But that effects బేబీకి అనేది ఏం లేదు. బట్ అది కూడా కన్సిడర్ చేస్తూ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుండాల్సి ఉంది.
అండ్ ఇప్పుడు ఒక ట్రెండ్ సెట్ చేసే టాపిక్ ఏంటంటే monkey pox ma'am. So monkey pox whether if she is pregnant బేబీకి కూడా ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
yeah. లేదండి, లేదు లేదు లేదు. యాక్చువల్లీ మంకీ పాక్స్ అనేది till now it not been viral in the case of in our areas. So not a issue about the monkey pox. Okay, so monkey pox it's a thing that started few days back. Okay, that started in mainly in the regions of mainly in the other regions like Kerala or somewhere, I think. So it's not a issue that even the monkey pox effect అవుతుంది అని ఏం లేదు. బట్ మనం తీసుకునే జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది 100% as we taken for the corona everything.
Then after pregnant time ma'am, hair fall అనేది కంపల్సరీ ఉంటుందా ప్రతి ఒక్క ఆడపిల్లకి?
సి, ప్రతి ఒక్కరికి ఉంటుంది అని లేదండి.
అది కూడా.
యా, ప్రతి ఒక్కరికి ఉంటుందని లేదు, ప్రతి ఒక్కరికి ఉండదు అని లేదు. Okay, that depends on the things like వాళ్ళ వాళ్ళ బాడీ నేచర్, తర్వాత వాళ్ళ వాళ్ళ care, how they care the hair.
భయపడాల్సిన అయితే అవసరం లేదు.
అవసరం లేదు, ఏం లేదు. అందరికీ ఊడిపోతుంది అని ఏం లేదు, అలానే అందరికీ ఊడిపోదు అని ఏం లేదు. వాళ్ళు ఎలాంటి కేర్ pregnancy టైంలో కూడా వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకున్నారు హెయిర్ నుంచి, హెయిర్ గురించి, డెలివరీ తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు దాన్ని బట్టి.
And we need a beautiful tip from you, ma'am. So when we're in pregnant, మనకి మార్క్స్ అనేవి ఉండిపోతాయి, స్ట్రెచ్ మార్క్స్. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఏమన్నా టిప్స్ ఉన్నాయా when we're in pregnant time?
So stretch marks అనేది మెయిన్గా pregnant వస్తుంటాయి. ప్రెగ్నెన్సీలో ఇది ఎలా వస్తుంటాయి అంటే ఊంబ్ అనేది మనకి లైక్ ఇంక్రీజ్ అవుతుంటుంది, అబ్డామిన్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది కాబట్టి స్ట్రెచ్ మార్క్స్ అనేది వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి మనకి. ఓకే, సో ఈ స్ట్రెచ్ మార్క్స్ రావడం వల్ల కూడా మనకి ఊమ్ సైజ్ ఎక్కువ అవుతుంది, అంటే కడుపు సైజ్ ఎక్కువ కావడంతో మనకి స్ట్రెచ్ మార్క్స్ అనేవి వస్తుంటాయి. సో ఎలా అవాయిడ్ చేయొచ్చు అంటే మెయిన్గా వచ్చేసి స్ట్రెచ్ మార్క్స్ అవాయిడ్ చేయడం మెయిన్గా ఏంటంటే ఇచ్చింగ్, దురద, అలా గోకడం వల్ల, ఇచ్చింగ్ పెట్టడం వల్ల అది అవాయిడ్ చేస్తే స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడవు.
దురద వస్తూ గోకేస్తూ ఉంటాం. ఓ ఓకే.
యా, మెయిన్ ఇంపార్టెంట్ అది. సో లైక్ ఇచ్చింగ్ అనేది అవుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీ 100% అవుతుంది. బట్ ఏంటంటే దాన్ని అవాయిడ్ చేయాలి మనం. దాన్ని అవాయిడ్ చేయడం వల్ల మనము లైక్ స్ట్రెచ్ మార్క్స్ అనేది రాకుండా ఉంటాయి మనకి చాలా వరకు. Even nowadays so many companies has came for the stretch marks cream కానీ చాలా కంపెనీస్ ఉన్నాయి, వచ్చాయి మార్కెట్ లో.
సో మనం వాడుకోవచ్చు అంటారు.
యా వాడుకోవచ్చు. అలాంటివి
సో pregnant టైం నుంచి వాడుకోవచ్చా, ఆఫ్టర్ pregnant వాడుకోవచ్చా?
లేదండి, ఆఫ్టర్ pregnant టైం నుంచి వాడుకోవచ్చు. బట్ ఏంటంటే స్ట్రెచ్ మార్క్స్ చాలా ఉన్నాయి అంటే pregnant టైం నుంచి వాడుకోవచ్చు. తర్వాత ఈవెన్ ఆఫ్టర్ డెలివరీ కూడా వాడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలా ఏం లేదు.
సో ఇప్పుడు వచ్చే ఈ వైరల్ ఫీవర్స్ కానివ్వండి, ఏదైనా కానీ, ఇప్పుడు తల్లి ఇట్లాంటి వైరల్ ఫీవర్తో బాధపడుతున్నప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తే పిల్లలకి మంచిదేనా?
యా, సి యాక్చువల్లీ ఏంటంటే వైరల్ ఫీవర్ అనేది వైరల్ లోడ్ ఎంత ఉంది, like they should check their body everything. So viral load ఎంత ఉంది, ఎక్కువ ఉందా అనేసి చెక్ చేసుకున్న తర్వాత they should by the suggestion of a doctor, by the consultation of a doctor, they can go for a breast feed. Until that better to
So what we eat, ఆ బాబు కూడా అలాగే ఉంటాడు, అలాగే పెరుగుతాడు అనేది మాత్రం కరెక్టే.
yeah yes చాలా అవును, Correct 100% correct.
okay. So ఆ టైంలో కూడా బ్రెస్ట్ ఫీడింగ్లో మంచి ఫుడ్ ఏముంటుంది ma'am?
Yeah, breast feed actually మనకు చాలా బాగా బ్రెస్ట్ ఫీడింగ్ ఉంటుంది, ఉండాలి అంటే బాగా చాలా వరకు మెయిన్గా వచ్చేసి like fruits, actually water content ఉన్న వెజిటేబుల్స్, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అనేది చాలా వరకు తీసుకోవాలి మదర్ అనేవాళ్ళు. సో అలాంటి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కానీ అలాంటి వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ కానీ తీసుకోవడం వల్ల మదర్కి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా వరకు బాగా ఉంటుంది ఒకటి. తర్వాత there are very many green vegetables, green leafy vegetables ఉన్నాయి. ఆ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ వల్ల కూడా మనకి దాంట్లో ఉండడం వల్ల కూడా బాగా బ్రెస్ట్ ఫీడ్ అనేది చాలా వరకు ఉంటుంది. ఓకేనా? సో గ్రీన్ వెజిటేబుల్స్ వచ్చేసి లైక్ మనకు like there are many fenugreeks ఉన్నాయి, తర్వాత మెంతెం కూర, చాలా పాలకూర కానీ స్పినాచ్, ఇలాంటివన్నీ కూడా బాగా హెల్ప్ అవుతాయి for a breast feed, for to get a lactation to the baby ఒకటి మెయిన్గా. తర్వాత లైక్ సెసిమమ్ సీడ్స్ లడ్డు బయట దొరుకుతున్నాయి చాలా వరకు మనకి, అలాంటివి కానీ రాగి, రాగి లైక్ రోటీ కానీ రాగి జావా కానీ తాగడం వల్ల కూడా చాలా బాగా ఫైబర్ ఉంటుంది కాబట్టి బ్రెస్ట్ ఫీడ్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత బిట్టర్ గార్డ్. ఓకే.
సో ఆ టైంలో ఏమైనా అవాయిడ్ చేసే ఫుడ్ ఏమైనా ఉందా?
అవాయిడ్ చేసే యా.
పాలిచ్చే టైంలో?
సో పాల్చే టైంలో అవాయిడ్ చేసేది అంటే లైక్ మెయిన్గా వచ్చేసి బేబీకి ఎఫెక్ట్ కానీ మెయిన్గా వచ్చేసి బేసన్, శనగపిండి అంటుంటాం మనం చాలా వరకు. తర్వాత కొంచెం brinjal, okay, and that affects the baby for the again stools అవ్వడం కానీ మనం మదర్ తీసుకుంటే whatever the mother take that affects the baby అని అంటాము. So that something should be avoided. That like spicy food కానీ అవుట్ సైడ్ ఫుడ్ కానీ ఎక్కువ, తర్వాత ఎక్కువ హాట్ వాటర్ తాగడం ఉంటుంది, తర్వాత కోల్డ్ వాటర్ తీసుకోకుండా, because that affects even baby for the cold మళ్ళీ. సో ఎక్కువగా హీట్గా ఉండడం, ఇంట్లోనే వెచ్చగా ఉండడం వల్ల బేబీకి చాలా యూస్ఫుల్ అవుతుంది breast feeding mothers.
Okay.
Yeah.
So the last one, మిమ్మల్ని ఇసికించను. Like after pregnancy so మన స్టొమక్ అనేది చాలా ఎన్లార్జ్ అయిపోతుంది కదా, సో నార్మల్ వేకి రావాలంటే ఏదైనా టిప్స్ తీసుకోవాలా? అంటే పాత పద్ధతుల్లో కట్టేసేయండి అంటూ ఉంటారు కదా, అలాంటి ఏమైనా tips?
Yeah, see actually after the delivery చాలా మంది కట్టేస్తారు కడుపుని 100% ఎవరైనా సరే. బట్ ఏంటంటే నౌఅడేస్ చాలా మనకు చాలా బెల్ట్స్ వచ్చాయి, ఆర్థోపెడిక్ బెల్ట్స్ వచ్చాయి. తర్వాత after pregnancy using the belt కూడా వచ్చింది మార్కెట్లో. So usage of belt also it helps much చాలా వరకు. ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా వచ్చేసి when the mother is going for the bath and all, they should massage the abdomen.
Oh.
Yeah, అలా మసాజ్ చేసుకోవడం వల్ల కూడా కొంచెం దాన్ని పొట్ట తగ్గడం కూడా జరుగుతూ ఉంటుంది. And also usage of belt also useful, బాగా రెడ్యూస్ చేస్తుంది ఏదైనా. మళ్ళీ తర్వాత లైక్ బట్ట కట్టడం కూడా it's very good, it's yeah good thing, it also reduces the abdomen అండి. అలా అయింది.
డాక్టర్ అనుష గారు చాలా చక్కటి టిప్స్ అందించారు. చాలా తెలియని కొన్ని ఫుడ్స్ గురించి కానీ ఇంటేక్ గురించి కానీ చాలా చక్కగా చెప్పే ప్రయత్నం చేశారు. Thank you so much అండి for your beautiful time. And మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాము. Thank you, thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.